ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు జనవరి నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కర్కాటక రాశి యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. కన్యారాశి యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవి బుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు వృశ్చిక రాశి మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి ఈ వారంలో ఈ రాశి వారికి కేవలం చంద్రుడి యొక్క బలం, అలాగే వక్రించిన గురువు తాలూకు ఫలితాలు, ఈ రెండే అనుకూలంగా ఉన్నాయి. వ్యయస్థానమందు శని శుక్రులు ఉన్నారు. అయితే రవి యొక్క బలం కూడా ఈ రాశి వారికి ఉన్నది. అది కూడా ప్రధానంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే కుజుడు వక్రించినటువంటి స్థితి ఉన్నది పంచమ స్థానంలో, దశమంలో బుధగ్రహం ఉన్నారు. ఇవి రెండు కూడా సాధారణమైనటువంటి గ్రహస్థితులే. ప్రత్యేకించి వ్యతిరేకతలను చూస్తే జన్మరాహువు, వ్యయశని, వ్యయ శుక్రుడు ఈ మూడు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా రవి బలం ఉంది కాబట్టి దశమంలో రవి చాలా దిగ్బలయుక్తుడై ఉంటారు. వక్రించిన గురువు కూడా చాలా గొప్ప గ్రహం. చంద్రుని యొక్క బలం ఈ వారం మొత్తం ఉన్నది ఈ రాశి వారికి. అందువల్ల కొత్త సంవత్సరాన్ని చాలా అద్భుతంగా ప్రారంభించుకోగలుగుతారు, ఇంగ్లీషు సంవత్సరాన్ని. అలాగే మానసిక ఉల్లాసం ఉంటుంది, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది. అంటే ఈ రాశి వారికి ప్రత్యేకించి ఉద్యోగంలో ఏదైనా ఈ కొత్త సంవత్సరం రూపేణా బోనస్లో, ఇంక్రిమెంట్లో, లేదా ఏదైనా ఉన్నతమైనటువంటి స్థితి కలగడమో, ఇలా ఏదైనా మనసుకి ఆనందాన్ని కలిగించేటువంటి వార్త వింటారు. అలాగే శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వార్త వినడం, సంతానానికి సంబంధించిన శుభవార్తలు వినడం, ఏదైనా నూతన వాహనము, ఇల్లు లేదా బంగారము, వస్తువు, ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు, వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు ఇటువంటి వాటిని కూడా ఈ వారంలో కొంత కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది.
తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, విహారయాత్రలు, వినోదయాత్రలు, ఇలా కుటుంబానికి కొంత సమయాన్ని కేటాయిస్తూ కుటుంబ సభ్యులతోటి సమయాన్ని గడుపుతూ ఆనందంగా ఉండగలుగుతారు. ఉద్యోగంలో ఉండేటువంటి ఒత్తిళ్లు సైతం ఈ వారం కొంత తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అంతేగాక ఎక్కడికక్కడ చేయవలసినటువంటి పనులన్నీ ఒక ప్రణాళికాబద్ధంతో ముందుగానే పూర్తి చేసేసుకుని, పలానా పని మనకి ఏదైనా అడ్డం పడుతుంది ఈ పనిలో ఉన్నప్పుడు, అందుకని దాన్ని ముందు చేసేద్దాం అనేటువంటి ఒక ముందస్తు ప్రణాళికల వల్ల కొంత పని ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఏదేమైనప్పటికీ ఈ సం ఈ మాసంలో ఈ కొంత గత వారాల్లో పడినటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. ఈ వారంలో ఉన్నటువంటి మానసిక పరిస్థితి బాగున్నది, ఆరోగ్య పరిస్థితి బాగున్నది, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నతి ఉన్నది. శుభవర్తమానాలు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రుల ఆగమనము, చిన్ననాటి మిత్రుల కలయిక లాంటి విషయాలు ఆనందంగా ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే చక్కగా ఈ వారంలో తీసుకునేటువంటి నిర్ణయాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అత్యంత శ్రేయోదాయకమైనటువంటి గ్రహస్థితిగా ఈ వారం గ్రహస్థితిని చెప్పవచ్చును. అన్నింటా కూడా శుభ సంకేతాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రధానమైన సమస్య ఏంటంటే కొంత అతి ఖర్చు అనేటువంటిది కూడా ఈ వారంలో ఉన్నది. దాని పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.